Welcome to T nine news. Nirmal జిల్లా భైంసా మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో ఈరోజు రైతులకు పంటల విత్తనోత్పత్తి విషయాల గురించి రైతు అవగాహన సదస్సును కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. శుక్రవారం వీడీసీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయాధికారి P Anji Prasad, doctor D Shivakarthik, శాస్త్రవేత్త డాక్టర్ భారతి గారు, నారాయణ భట్, డాక్టర్ సౌజన్యశ్రీ, గణేష్, వీడీసీ సభ్యులు, గ్రామస్తులు, యువకులు, రై- రైతులు సదస్సులో పాల్గొన్నారు.
గారు, వీణా వీణా మేడం గారు ముందర కూర్చోండి సార్, కూర్చోండి.
వీణానా వాణినా?
పాత వీడి సభ్యులు కొంచెం సన్మానానికి సహకరించాల్సింది కోరుకుంటున్నాను. ముందరకండి సార్, స్టేజ్ పైకి రండి. సీను ముందర. పీడిఏ మేడం వీణా మేడం గారు, పొలాస వ్యవసాయ విశ్వవిద్యాలయం సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ మేడం సౌమ్య సౌజన్య మేడం గారు, scientist Venugopal sir, Venugopal sir, V D C వాళ్ళు సీను, లక్ష్మణ్, పోశెట్టి వెంకట్రావు ఈ సన్మానాన్ని సహకరించాలని కోరుకుంటున్నాను. Venugopal sir, Karthik sir, Ganesh sir,
అది వీడియో కాల్ ఫోనా ఫోటోనా? Very good.
Dinesh sir,
ఆమె ఎందుకు ఇద్దరు
Karthik sir ఇక్కడ ఉన్నాయి, తీసుకోమ్మా. మీరు ముందర వీడిసి వాళ్ళు ముందర ఉండండి సార్. అలాగే నేను అందరికీ చేస్తాను. వాడు ముందర ఉండు కదా, నువ్వు ముందర ఉండు కదా, నువ్వు ఏడిపోతున్నావు, నువ్వు ఏడు ఉంటావు, ఇటు ఉండు, ఉండు. Dinesh sir, Mudhole scientist, Ganesh sir, Bhainsa mandal A O, ఈ సంవత్సరం మనకు వీడీసీకి సహకరించినటువంటి తెలుగు నర్సింగ్ మనకి ఏం చేసిందంటే ఆయన వసంత పంచమి రోజు విలేజ్కి అన్నదాన ప్రసాదం డొనేషన్ చేసిన ఆయన అన్నదాత తెలుగు నర్సింగ్ గారు స్టేజ్ పైకి వచ్చి ఆహ్వానాన్ని మన్నించగలరు, సన్మానం తీసుకోగలరు.
ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయాల్సి చేసుకో చేసుకో చేసుకోవాల్సి వచ్చింది. ముఖ్యంగా ఏంటిదంటే వ్యవసాయం అనేది మారుతున్నది. ముందు ఉన్నట్టు వ్యవసాయం లేదు. ఇప్పుడు రైతులంతా కమర్షియల్ అయిపోయారు. వాళ్ళ దగ్గర కూడా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంతకుముందు రైతులంతా ఏం చేస్తుండే అంటే వాళ్ళు వ్యవసాయ అధికారి అయినా లేకుంటే సైంటిస్ట్ అయినా వేరే వేరే ఇతర సోర్సెస్ ద్వారా వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకుంటుండే. కానీ ఇప్పుడు ఏంటంటే రైతుల దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, వాళ్ళకే అంత.
ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని మీ డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి. పట్టా పాస్బుక్, ఫార్మర్ పేరు, అవన్నీ డీటెయిల్స్ ఎంట్రీ చేసిన తర్వాత డిస్టిక్ ఆటోమేటిక్గా ఉంటుంది. తెలంగాణ నిర్మల్ జిల్లా అనేది ఆటోమేటిక్గా దాంట్లో ఫీడ్ అయి ఉంటుంది. మీరు ఏ మార్కెట్ కమిటీకి తీసుకెళ్తారు, బైన్సానా, నిర్మల, సారంగాపుర, కుబీరా, అది ఒకటి మనం సెలెక్ట్ చేసుకోవాలి. అప్రాక్సిమేట్గా ఎంత క్వాంటిటీ ఉంటుంది, అందాదా పది క్వింటాలు ఉంటుందా, ఫస్ట్ సారి ఇరవై క్వింటాలు ఉంటుందా, అదొక క్వాంటిటీ మనం ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత ఏ టైంకి తీసుకుపోవాలి, ఈరోజు పదో డేట్, నేను పన్నెండో డేట్కి తీసుకుపోవాలి. సో పన్నెండో డేట్ నాడు స్లాట్ బుక్ చేసుకొని ఏ టైంకి తీసుకుపోవాలి అది కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆ టైం సెలెక్ట్ చేసుకున్న తర్వాత అంతకు ముందు పోతే నీకు కాటన్ కొనరు. అదే రోజు అదే డేట్కి మీకు ఒక మొత్తం ప్రాసెస్ అయిన తర్వాత బార్ కోడ్ వస్తుంది. ఆ బార్ కోడ్ దగ్గర పెట్టుకోవాలి. ఏ రోజైతే మనం అమ్మడానికి పోతున్నామో, స్లాట్ బుక్ చేసుకున్నామో ఆ రోజు పత్తితో పాటు ఆ బార్ కోడ్ స్కానర్ తీసుకొని వెళ్తే సీసీఐలో వాళ్ళు స్కాన్ చేస్తారు. అలా మన పత్తిని జోకుతారు. ఇది ఈసారి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నుంచి పత్తి అమ్మాలి అనుకుంటే ఇది ప్రాసెస్. సో రైతులు ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా మా ఏఈఓస్ ఉంటారు, ఎట్లా బుక్ చేయాలి, ఏం చేయాలి మేము గైడ్ చేస్తూ ఉంటాం. మీరు కూడా మీతో పాటు పది మంది రైతులకి చెప్తారు అని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అవును సార్, అవును సార్, ఉండాలి సార్. లే టెంపరీ రిజిస్ట్రేషన్ లేదు సార్ ఈసారి. ఓన్లీ అది ఏఈఓస్ చేస్తారు, ఏఈఓస్ చేస్తారు.
పత్తి పండించే రైతులు, కౌలు రైతులు సపరేట్, కౌలు రైతులది టోకెన్ ఏఈఓస్ జనరేట్ చేస్తారు. మనం మన పత్తిని అమ్ముకోవాలంటే మాత్రం మన రైతు మన మొబైల్ ద్వారానే కిసాన్ యాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవాలి. అది అది చాలా ఈజీ ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మన ఏఈఓస్కి అడిగినా చెప్తారు. Thank you sir, thank you.
ఇంత మంచి ఆర్గనైజేషన్ చేసినందుకు. సో మనకు తెలుసు, నేను ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్న కొన్ని విషయాలు ఏమంటే విత్తనోత్పత్తి గురించి. అది కూడా మన స్వపరాగ పంటలు అంటే వరి కానీ, మినుము కానీ, శనగ కానీ, సోయా కానీ. సో ఈరోజు వ్యవసాయం ఎట్లయిందంటే మనం చూస్తూ ఉన్నాం, గాల్లో పెట్టిన దీపంలాగా అయిపోయింది. సో రైతు చేతుల
ఎరువులు కానీ లేదంటే ఇతర ఆర్గానిక్ సంబంధిత పో పోషకాలు కానీ సేంద్రియ పదార్థాలను కానీ వేసినప్పుడు మనకి ఏమవుతుందంటే ఈ రసాయనిక ఎరువుల యొక్క వినియోగ సామర్థ్యం అనేది మొక్కకు అందుతుంది. అందుకోసమే ప్రతి మనకు పూర్వం ఏం చేసేవాళ్ళు మన తాతల కాలం లోపల వాళ్ళు ఇంత వేరే ఏవి వ్యవసాయం లోపల ఎరువులు వాడారు. కాకపోతే వాళ్ళు సేంద్రియ ఎరువులు వాడారు, దానివల్ల దిగుబడి అనేది పెరిగింది. కాకపోతే మన జనాభా పెరుగుదలకు అనుగుణంగా మనం రసాయనిక ఎరువులు వాడుతున్నాము. అదేవిధంగా వాటి వినియోగ సామర్థ్యం ఇప్పుడు పెంచాలి అంటే తప్పనిసరిగా.
ఆల్మోస్ట్ పదకొండు కమోడిటీస్కి, పదకొండు రకాలైనటువంటి కమోడిటీస్కి ప్రతి నెల కూడా ఈ మంత్లో ఇంత ధర ఉండబోతుంది అంటే అది మద్దతు ధర కన్నా కూడా ఎక్కువే ఉంటుంది ఆ ధర. సో ఈ ధర ఇంత ఉండబోతుంది అని చెప్పి ముందుగానే మనకు ఒక బులెటిన్ రిలీజ్ చేస్తారనమాట. సో అది ఖచ్చితంగా మనకి వన్ టు వన్ నుంచి టూ టు త్రీ పర్సెంట్ తప్ప ఎక్కువ డీవియేషన్ ఉండదు మీరు మార్కెట్లో చూసుకున్నట్లయితే. ఎందుకంటే ఒకవేళ మీకు మద్దతు ధర ఇప్పుడు రెండు వేల మూడు వందలు నాలుగు రెండు వేల నాలుగు వందలు అలా ఉందనుకోండి, ఖచ్చితంగా అది రెండు నుంచి మూడు నెలల తర్వాత ధర అనేది ఎక్కువే ఉంటుంది. కానీ ఎంత ఎక్కువ ఉండొచ్చు అనేది మీరు తెలుసుకోవడానికి అది మీరు పీజేటీఎస్ఏయు వెబ్సైట్ ఓపెన్ చేసినట్టయితే మార్కెట్ ఇంటెలిజెన్స్ స్కీమ్ అనేది అందులో కనిపిస్తుంది. సో దాంట్లో ఎవ్రీ మంత్ ఎట్లా ఉండబోతుంది అనేది దాంట్లో మీకు ప్రతి నెలది కూడా ప్రతి కమోడిటీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. అట్లాగే మీరు నార్మల్గా అంటే నెక్స్ట్ ఏ మార్కెట్లో ఎంత ఉండబోతుంది అనేది Agmark net, agriculture marketing net dot gov dot in అనేది ఒక వెబ్సైట్ ఉంది. దాన్ని ఓపెన్ చేసినట్లయితే మీకు అందులో అన్ని అంటే దేశంలో ఉన్న ప్రతి మార్కెట్ అలాగే ప్రతి డిస్టిక్లో ఎన్ని మండీస్ ఉన్నాయి, ఎన్ని అగ్రికల్చర్ మార్కెట్ కమిటీస్ ఉన్నాయి, ఆ లిస్ట్ అంతా ఉంటుంది. మీరు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకొని ఏ రోజు మీకు కావాలి ధర అన్నది అదంతా మీరు క్లిక్ చేసినట్లయితే దాని minimum price, modal price, maximum price అంటే ఆ పర్టికులర్ కమోడిటీకి ఎంత ప్రైస్ ఉన్నది అనేది అందులో డిస్ప్లే అవుతుంది అనమాట. దాన్ని బట్టి కూడా మీకు మార్కెట్ యార్డ్లో ఎంత ధరలు ఉన్నది అనేది తెలుసుకోవచ్చు.
ముఖ్యంగా ఇవి రెండు అనమాట. మార్కెట్ ఇంటెలిజెన్స్ స్కీమ్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది. అంటే చాలా మందికి ఇన్ఫర్మేషన్ తెలియదు అనమాట. స్కీమ్లో ఇట్లా డైరెక్ట్గా అంటే రాబోయే ధరలు అంటే ముందస్తు ధరలు పబ్లిష్ చేస్తున్నారనే విషయము. సో ఈ సమాచారం మీ అందరికీ ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
ఏం మాట్లాడేది ఏం లేదు. కపాస్ యాప్ అనేది మీరు కన్ఫ్యూజ్ కావద్దు. మా ఏఈఓస్ మా ఏఓస్ అందరు ఉన్నారు, అందరు మీకు చెప్పగలుగుతారు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మన ఆదిలాబాద్ నెక్స్ట్ పంజాబ్ ఎలాగుంది, ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలని చెప్పేసి నేను రైతులను కోరుతున్నాను. మనకు వచ్చిన యూనివర్సిటీ రై పిల్లలు కూడా కొంచెమన్నా వాళ్ళు ఉన్న దాంట్లో ఒక ఎకరము ఒక మడి ఒకటి ఆర్గానిక్ చేయాలని అడుగుతున్నాము. మొన్న ఒక two days three days back చూసారా, ప్రతి పేపర్లో ఆదిలాబాద్లో ఉన్నంత క్యాన్సర్ డైలీ రిమ్స్లో డైలీ రెండు ఆపరేషన్స్ అవుతున్నాయట. అది ఎందుకు అని అంటే పురుగు మందులు అవశేషాలతోని వస్తున్నాయి కాబట్టి మనం ఉంటేనే కదా మనం వ్యవసాయం చేసేది. మన కోసమన్నా మన కోసమన్నా కొంచెమన్నా మన వరి పొలాన్ని కొంచెం కూరగాయలను మనం ఆర్గానిక్ చేసుకోవాలని చెప్పేసి రైతులను ముఖ్యంగా కోరుతున్నాను. ఎందుకంటే మరీ ఎక్కువ యూరియా పురుగు పురుగు మందులు ఇవన్నీ వాడుతున్నాం కాబట్టి మనం కూడా తగ్గించుకొని మన ఆరోగ్యాన్ని మళ్ళీ ఎదుటివారి ఆరోగ్యాన్ని కూడా మంచిగా ఉండాలి అని చెప్పి చూడడానికి ఫస్ట్ ఆర్గానిక్ చేయాలి.
వాడుతున్నామా? లేదు. అసలు పశువులు ఉన్నాయా? లేవు. అంటే నేను చెప్తున్నాను, నాది కోరమండల్. కోరమండల్ అంటే కంప్లీట్గా కాంప్లెక్స్ ఫర్టిలైజర్లు, యూరియా ఇవే. అయినా కూడా నేను పశువుల ఎరువుల గురించి వాడుతున్నా అని అడుగుతున్నా. ఎందుకు అంటే మీరు మీ మీ నేల ఆరోగ్యాన్ని కాపాడుకుంటేనే తర్వాత మీరు మా బస్తాలు వేస్తే అవి పనిచేస్తాయి. ఓకేనా? మా బస్తాలు పనిచేయాలన్నా మీ భూమిలో బలం ఉండాలి. ఓకేనా? అందుకోసమే ఫస్ట్ మీరు మీ నేల ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకోవాలి. ఓకేనా? అయితే మీరు ఈ నేల ఆరోగ్యానికి మీరు ఏం చేస్తారు? ఫస్ట్ మీరు ఒకప్పుడు మనము గొర్రెల ఎరువు కానీ పశువుల ఎరువు కానీ వాడేవాళ్ళం. ఇప్పుడు ఇప్పుడు ఏవి లేవు. ఇంటింటికి నాలుగు బర్రెలు ఉండేవి. ఇప్పుడు ఉన్నాయా? ఉన్నాయా? ఈవెన్ మనం ఇప్పుడు మీరు అందరికి పిల్లలు టీ సప్లై చేస్తున్నారు, అది కూడా నాకు తెలిసి ప్యాకెట్ పాలే ఉంటాయి మనవి, అంతేనా? మరి ఎట్లా అంతా రెడీమేడ్ ఫుడ్కి అలవాటు పడిపోతే ఎట్లా? ఇప్పుడు మేడం అన్నారు క్యాన్సర్ పెరిగిపోతుందని. అందుకోసం ఏంటంటే ఫస్ట్ మనం నేల ఆరోగ్యాన్ని బాగా
ఈసారి ఏం చేసినాము మనము, ముదోల్కి టైట్ చేసినాం. టైట్ చేయంగానే ఏమైంది, నర్సారెడ్డి గారు మనిషికి రెండు బస్తాలే ఇచ్చిండ్రు ఎకరానికి. మూడు బస్తాలు వేసిన దానికంటే ఈసారి పంటలు బాగున్నాయి సార్ అంటున్నారు రైతులు. మూడు బస్తాలు ఇస్తే మూడేసిండ్రు పొలానికి, మనం టైట్ చేసి రెండే ఇస్తే ఈసారి సేమ్ లాస్ట్ ఇయర్ ఎట్లున్నాయో ఈ ఇయర్ కూడా పొలాలు అట్లాగే ఉన్నాయి సార్. సో ఏ శాస్త్రవేత్తలు రారు, వాళ్ళు యూనివర్సిటీలో ఉంటారు, వాళ్ళేమన్నా కావాలి అంటే మనకు సలహా సూచనలు ఇస్తారు తప్ప ఇంతమంది రైతు దగ్గరకు వచ్చి ఇన్ని రకాలైనటువంటి ప్రయోగాలు చేయమంటే వాళ్ళతో కూడా కాదు. మన ప్రయోగాలు మనమే చేసుకోవాలి. నా నేలలో ఎన్ని ఎకరాల యూరియా వేస్తే, ఎన్ని బస్తాల యూరియా వేస్తే పండిద్ది అనేది నాకే తెలవాలి. అర్థమైందా? సో దయచేసి నేను చెప్పొచ్చే పాయింట్ లాస్ట్కి ఒకటే మాట, నలభై ఒక్క వేలు కాదు, government is ready to supply అరవై వేల మెట్రిక్ టన్ను. కానీ దాని మూలంగా మన నేల ఎంత పాడైతుంది? ఇక ఉంటామా సార్ మనం ఇంకో ఇరవై ఏళ్ళు ఉంటామో, పదేళ్ళు ఉంటామో, ఐదేళ్ళు ఉంటామో, అట్లా కాదు. మన నేల మనం మనం పిల్లలకి ఇచ్చేది, మనం దాని మీదనే మనకి ఎంతో ప్రేమతో దాని మీద ఉంటాం. మీకు తెలుసో తెలియదు, ఒక ముప్పై ఏళ్ళ కింద మా తాతకి భూమి ఉండి ఉండే మా
ఇంటికాడ మొల పెట్టుకునే అవన్నీ కూడా అదే మళ్ళా ఫోటోలు తీసుకో. చిన్న బెడ్, అది పెద్ద బెడ్.
एक मिनट.